రాష్ట్రంలో జరిగిన అతిపెద్ద స్కాముల్లో లిక్కర్ స్కామ్ ఒకటి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి నాడు ఆ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని సస్పెండ్ చేయటం, వాసుదేవరెడ్డి మీద విచారణ చేయటం, అరెస్టు చేయటం, ఆ సిఐడి ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ కూడా ఆల్రెడీ సాగుతూ ఉన్నాయి. అయితే ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు కేవలం అధికారుల చుట్టూ మాత్రమే తిరిగింది. కానీ బహిరంగ సత్యం ఏంటి? దీని వెనక రాజకీయ నేతలు ఉన్నారు. రాజకీయ నేతలు లేకుండా అధికారులు ఈ స్కామ్ చేసే అవకాశమే లేదు. గతంలో అనేక సందర్భాల్లో చెప్పాం, అందరూ Delhi liquor scam, Delhi liquor scam అంటారు. కానీ Delhi liquor scam AP liquor స్కామ్తో పోలిస్తే 0.1% కూడా ఉండదు. అక్కడ 100 కోట్లు 150 కోట్లు మొత్తం స్కామ్ విలువ అంతా కలిపి మన దగ్గర వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. అయినా కానీ అడిగే నాదుడే లేకుండా పోయాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని తీగలాగితే డొంకంతా కదులుతుంది. ఇప్పుడు ఈ లిక్కర్ స్కాములో ఉన్నటువంటి పెద్ద తలకాయలు, ముఖ్యంగా రాజకీయ తలకాయలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. రాష్ట్రంలోనే ఒక రెడ్డిగా, పెద్ద రెడ్డిగా చలామణి అయ్యే ఒక వ్యక్తి కుమారుడే ఈ లిక్కర్ స్కామ్ మొత్తాన్ని కూడా తెర వెనక నుంచి నడిపినట్టుగా ఇప్పుడు ఆధారాలు అయితే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మీకు పెద్ద రెడ్డి అంటే ఈ పాటికి అర్థమయ్యి ఉంటుంది. గతంలో మంత్రిగా చేసినటువంటి వ్యక్తి ప్రస్తుతం మాజీ మంత్రిగా ఉన్నాడు. ఆయన కొడుకు కూడా రాజకీయాల్లోనే ఉన్నాడు. ఆయన కూడా ఒక రెడ్డే. సో ఆయన కొడుకే ఈ మొత్తాన్ని కూడా చక్రం తిప్పింది. దరిద్రం ఏంటంటే IT సలహాదారుడిగా కొంతమందిని నియమించుకుని వాళ్ళని ఈ లిక్కర్ స్కామ్కు వాడుకున్నారు. IT సలహాదారుడు అంటే దేనికి? రాష్ట్రానికి ఏదైనా పెట్టుబడిలో కంపెనీలో తీసుకురావడానికి ఏదైనా సలహాలు ఇవ్వటం, అది కదా. అసలు విషయాన్ని పక్కన పడేసి దాన్ని లిక్కర్ స్కాములో హవాలా డబ్బు మొత్తాన్ని సేకరించడానికి, ఈ హవాలా నెట్వర్క్ మొత్తం మెయింటైన్ చేయడానికి ఆ IT సలహాదారుని ఉపయోగించుకున్నాడు. అంటే ఇచ్చిన పదమేమో IT సలహాదారుడు, ఆ రూపంలో జీతం ఇచ్చి చేయించుకునే పనులు మాత్రం లిక్కర్ స్కామ్కు సంబంధించి సొమ్ము అంతా సేకరించడం. దీనికి సంబంధించి పోలీసులు లోతుగా విచారణ చేసే కొన్ని సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. మీరు హాలీవుడ్, బాలీవుడ్ సినిమాల్లో చూసే ఉంటారు. కొన్ని సినిమాల్లో చూడండి, ప్రతి సెకండ్ ప్రతి నిమిషం కూడా ట్విస్ట్ మీద ట్విస్ట్ నడుస్తుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో ఒక కారు ఎక్కు, నువ్వు దిగు, నీ ఫోన్ అక్కడ పడేసి ఆ ఫోన్ తీసుకో, అక్కడ బండి ఎక్కు, అక్కడ రెడ్ కలర్ అది ఉంటుంది అదే ఎక్కు అని చెప్పి, అంటే ఒక వ్యక్తి దొరకకుండా ఉండటం కోసం ఆ వ్యక్తిని ఎవరు ట్రాక్ చేయకుండా వాళ్ళు ఉండే అడ్డా తెలుసుకోకుండా మార్చి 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 ఆ వ్యక్తిని తీసుకెళ్తారు. సో ఇది సినిమాల్లో చూసాం, బట్ అది రియల్ జీవితంలో కూడా జరిగింది. ఎక్కడ జరిగిందంటే లిక్కర్ స్కామ్లో జరిగింది. అంతకు మించిన ట్విస్ట్ మొత్తం ఈ లిక్కర్ స్కామ్లో 7 స్టేజ్లు ఉన్నాయి. ఈ ఫైనల్ స్టేజ్ అనేది తాడేపల్లికి చేరినటువంటి సొమ్ము, దాన్ని ఎవరు చేర్చారనేది ఇక్కడ ప్రశ్న. సొమ్ము తాడేపల్లి ప్యాలెస్కు చేరిందనేది బహిరంగ సత్యం, అది రాజకీయ బహిరంగ సత్యం, అందులో నో డౌట్. అయితే ఎవరు చేర్చారు అనేది ఇక్కడ $1000 ప్రశ్న. దానికి సంబంధించే ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఆ చేర్చిన వ్యక్తే పెద్దారెడ్డి కుమారుడు. డైరెక్ట్గా చేర్చాడా అంటే లేదు, మధ్యలో ఈ 7 వరుసల నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని 7 స్టెప్పులు పెట్టుకుని ఆ సొమ్ము మొత్తాన్ని కూడా ఒక చోటకి చేర్చి అక్కడి నుంచి మళ్ళీ దాన్ని డైరెక్ట్గా సొమ్ము రూపంలో కాకుండా మార్చి వివిధ రూపాల్లోకి మార్చి బంగారమో లేకపోతే ఇంకోటో వజ్రాలో ఇంకోటో ఇంకోటో మార్చి దాన్ని తాడేపల్లికి చేర్చడం జరిగింది. సో ఇది ఈ కథకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, ఒకసారి దాన్ని చూస్తే మీకు అర్థమైపోద్ది. సో పెద్దారెడ్డి కుమారుడే మాస్టర్ మైండ్. సాధారణంగానే పొద్దున్నే చూడగానే పెద్దిరెడ్డి కుమారుడు అనుకున్నా, కానీ ఇక్కడ పెద్దారెడ్డి ఎందుకు పెద్దారెడ్డి అంటే ఉన్న వాళ్ళలో పాపం ఆ పెద్దగా చలామణి అవుతున్నటువంటి ఒక రెడ్డి కాబట్టి ఇక్కడ పెద్దారెడ్డి అని రాశారు. మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది అనుకోండి. ముడుపు వైకాపా హయాంలో మద్యం ముడుపుల కోసం హవాలా నెట్వర్క్. ఈ నెట్వర్క్ అంతా కూడా ఒక హవాలా నెట్వర్క్ లాగా, అంటే హవాలా అంటే మీకు అర్థమై ఉంటుంది కదా, సినిమాల్లో చూస్తాం మనం, ఒక నోటిని సగం చింపి ఎక్కడిస్తే మిగతా సగం ఎక్కడిస్తే అక్కడ డబ్బులు ఇస్తారు, ఎవరిస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తారు. సో ఇది హవాలా అనమాట. సో అలాగా ఒక హవాలా నెట్వర్క్ని నడపడం జరిగింది. ఆ సొత్తు మొత్తం బిగ్ బాస్ అంటే తాడేపల్లి, నో డౌట్. అందులో బిగ్ బాస్కు చేర్చడంలో ప్రధాన పాత్ర రాజు కసిరెడ్డిని తెర ముందు పెట్టి వసూళ్లు. ఎవరి రాజు కసూరు అంటే నేను ఇందా చెప్పా చూసారా, ఒక IT సలహాదారుణ్ణి నియమించారని చెప్పాను చూసారా, ఆ IT సలహాదారుడే ఈ రాజు కసిరెడ్డి. మరి రాజు కసిరెడ్డి IT సలహాదారుడు అయితే ఈ ముడుపులతో ఏంటి సంబంధం అంటే నేను ఇందా చెప్పింది అదే. ఇచ్చిందేమో IT సలహాదారుడు పదవి, కానీ చేయించుకున్న పనేంటి, ఈ మద్యంలో వచ్చినటువంటి కమిషన్లు మొత్తం కూడా వసూలు చేయటం. దాదాపుగా ఇలాగా ఒక్కొక్క కేసుకి 150 నుంచి 450 రూపాయలు, ఆ కేసు బ్రాండ్ని బట్టి దాని క్వాంటిటీని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. అలా ఒక్కొక్క కేసుకి 150 నుంచి 450 రూపాయలు వసూలు చేశారు. ఇలా మొత్తంగా కొల్లగొట్టిన డబ్బు ఎంతో తెలుసా? అక్షరాల 3,000 కోట్ల రూపాయలు. 4 ఏళ్ల 2 నెలల కాలంలో, అంటే ఈ స్కామ్ మొదలై 4 ఏళ్ళు 2 నెలల కాలం నడిచింది, అంటే 5 ఏళ్ళు నడవల, 10 నెలలు తక్కువే నడిచిన కాలంలో మొత్తంగా వీళ్ళు కొలగొట్టిన సొమ్ము సుమారుగా 3,000 కోట్లు. ఇక్కడ కేసు అంటే మనకు తెలుసు కదా, బీర్ కేసు, మద్యం కేసులు ఉంటాయి కదా, ఆ కేసుకు 6, 8 సీసాలు ఉంటాయి. సో ఆ కేసు రేట్ అనమాట. ఇలాగ కొలగొట్టారు. దీన్ని ఎలా కొలగొట్టారు? 7 అంచెల్లో కొలగొట్టారు. అంటే సొమ్ము డైరెక్ట్గా వీడు మద్యం కంపెనీ నుంచి డైరెక్ట్గా తాడేపల్లి వెళ్ళిపోదు, దీని వెనక ఒక పెద్ద స్టోరీనే నడుస్తుంది. ఇదిగో ఎలా నడుస్తుందంటే, ఇదిగో మొత్తం 7 అంచెల సొమ్ము. ఫస్ట్ ఏం చేస్తారంటే మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న సంస్థల నుంచి ముడుపులు వసూలు చేయడం కోసం 7 అంచెల వ్యవస్థను నిర్మించారు. అందులో మొదటి అంచె ఏంటంటే ముడుపుల చెల్లింపు వ్యవహారాలు చూసేందుకు ప్రతి మద్యం సరఫరా కంపెనీ ఆ డిస్టిలరీ సంస్థ నుంచి ఒకరిని ప్రతినిధిగా నియమించుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే ఒక బ్రాండ్ ఉంది, మద్యం బ్రాండు, వాళ్ళ డబ్బులన్నీ కూడా ఆ వ్యక్తికి చేర్చడం కోసం ఏ బ్రాండ్ తరపున ఒక మనిషిని పెడతారు. సో అది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ వచ్చేటప్పటికి ఏంటి, ప్రతినిధి ఏం చేస్తాడు, తనకు బాగా నమ్మకమైన ఇద్దరు ముగ్గురిని క్యాష్ హ్యాండ్లర్లుగా పెట్టుకుంటాడు. ఈడేం చేస్తాడు, ఈడు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా ఈడో ముగ్గురు నలుగురు మనుషులు పెట్టుకుంటాడు. అంటే ఏ అనే సంస్థ ఒక వ్యక్తిని పెట్టింది ప్రతినిధిగా, ఆ ప్రతినిధి ఇంకో ముగ్గురిని నియమించుకున్నాడు. సో అంటే చూడండి వ్యవస్థ ఎలా కిందకి పాకిందో చెట్టులాగా. క్యాష్ హ్యాండ్లర్లుగా పెట్టుకున్నారు. సో వీళ్ళు ఏం చేస్తారు, ముడుపుల సొత్తు వారికి ఇచ్చేవారు. అంటే ఏ బ్రాండ్ దగ్గర తీసుకుని ఈ ప్రతినిధి ఏం చేస్తారంటే క్యాష్ హ్యాండ్లర్లకు ఇస్తారు. అంటే వాళ్ళ చేతిలో బ్యాగులు పెడతాడు. ఈడేం చేస్తాడు, క్యాష్ హ్యాండ్లర్లు రాజు కసిరెడ్డి నియమించిన కొరియర్లకు సొత్తు అప్పగించేవారు. సో ఇప్పటి వరకు మనం బ్రాండ్ తరపు నుంచి మాత్రమే ప్రతినిధులు వచ్చారు. మరి ఆ డబ్బులు తీసుకోవడానికి రాజకీయ ప్రతినిధులు కూడా ఉండాలిగా. అప్పుడు ఎవరి రాజకీయ ప్రతినిధి అంటే నేను ఇందాక చెప్పాను చూడండి, IT సలహాదారుడుగా ఉన్నటువంటి ఈ రాజు కసిరెడ్డి అనే వ్యక్తి కీలకమైనటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఏం చేసేవాడు, ఇతను కూడా కొంతమంది ఈ క్యాష్ హ్యాండ్లర్లను పెట్టుకునేవాడు. అంటే కంపెనీ నుంచి వచ్చే క్యాష్ హ్యాండ్లర్లు ఆ కసిరెడ్డి నుంచి వెళ్ళే క్యాష్ హ్యాండ్లర్లకి డబ్బులు ఇచ్చేస్తారు. ప్రతిదీ కూడా మళ్ళీ ఎక్కడా ఒక ప్లేస్లో కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేస్లో. ఆ మాట్లాడుకున్న తర్వాత ఆ సిమ్ కార్డు తీసేస్తారు వాళ్ళు, ఆ సిమ్ కార్డు ఉండదు. అంటే నేను అందుకనే చెప్పింది హాలీవుడ్ బాలీవుడ్ సినిమా స్టైల్లో ఈ డబ్బు హవాలా డబ్బు నడిచిందని ఇందాక ఎందుకు చెప్పానంటే అందుకే చెప్పా. సో ఇక్కడ ఏం చేస్తారు, కసిరెడ్డి నియమించిన క్యాష్ హ్యాండర్ కొరియర్లు కానివ్వండి, క్యాష్ హ్యాండర్లు కానివ్వండి, కొరియర్లకు సొత్తు అప్పగించేవారు. నిత్యం ఒక చోట కాకుండా వేరు వేరు ప్రాంతాల్లో అందజేసేవారు. ఎప్పటికప్పుడు ఫోన్ నెంబర్లు మార్చేసేవారు. ఇకపోతే ఫోర్త్ అంచుకొచ్చేటప్పటికి ఏంటి, క్యాష్ కొరియర్లు సొత్తు అంతా కూడా చేర్చేందుకు ఒక కీలకమైనటువంటి ఆర్గనైజర్, అంటే ఇందులో ఈ రాజు కసిరెడ్డి డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా వీళ్ళ మొత్తం వీళ్ళ కొరియర్ల దగ్గర నుంచి అంటే అన్ని కంపెనీల నుంచి వచ్చినటువంటి డబ్బు వీళ్ళు తీసుకొస్తారు కదా కొరియర్లు, వాళ్ళందరూ తీసుకొచ్చి ఒక వ్యక్తికి అప్పచెప్పాలి. అదంతా ఒక చోటకి చేర్చడానికి మళ్ళీ ఇంకొక వ్యక్తిని కూడా నియమించుకునేవాడు ఆర్గనైజర్ని. ఈ ఆర్గనైజర్ ఏం చేస్తాడు, ఈ సొమ్ము మొత్తాన్ని అన్ని కంపెనీల నుంచి వచ్చేసిన సొమ్ము లెక్క చూసుకుని తీసుకెళ్లి రాజు కసిరెడ్డి చేతిలో పెడతాడు. ఈ రాజు కసిరెడ్డి ఏం చేస్తాడు, ఇందా చెప్పుకున్నాం కదా పెద్దరెడ్డి కుమారుడే మాస్టర్ మైండ్ అని, ఆ పెద్దరెడ్డి కుమారుడి దగ్గరికి చేరుస్తాడు. ఇది అంచె 6. ఇక అసలు ఫైనల్ స్టేజ్ వచ్చేటప్పటికి ఏంటి, ఈ పెద్దరెడ్డి కుమారుడు మొత్తం తీసుకెళ్లి తాడేపల్లి ప్యాలెస్కు చేరుస్తాడు. అంటే ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా బిగ్ బాస్ అన్నాం కదా, ఆ బిగ్ బాస్కు చేరుస్తాడు. చూడండి సినిమా స్టైల్ని పోలిన స్కామ్ ఎలా జరిగిందంటే, అంటే డైరెక్ట్గా కంపెనీ ఎవరికి సొమ్ము ఇవ్వాలా, అలాగని రాజకీయ నేతలు ఎవరి దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకోవాలా, దీని మధ్యలో ఒక వ్యవస్థ నడిచింది. అంటే ఒక ప్లేస్ కాదు, అంటే మనం ఏదైనా పరిశీలిద్దామంటే ఏమి ఆధారాలు దొరకవు, అలాగని ఫోన్ కాల్ రికార్డు చూద్దామంటే సిమ్ కార్డులు దొరకవు, ఒకసారి వచ్చిన వ్యక్తి మరొక ప్లేస్కి మరొకసారి రాడు. అంటే ఆ స్టైల్లో లిక్కర్ స్కామ్ జరిగింది. సో ఈ మొత్తానికి మాస్టర్ మైండ్ ఎవరు, ఆ పెద్దరెడ్డి కుమారుడే. ఫైనల్గా వచ్చిన డబ్బు మొత్తాన్ని కూడా దాన్ని మార్చి, అంటే డైరెక్ట్గా డబ్బు రూపంలో కాకుండా వజ్రాలో బంగారమో ల్యాండ్సో ఇంకో రూపమో ఇంకో రూపమో మార్చి బిగ్ బాస్కు చేర్చేవాడు. ఆ బిగ్ బాస్ అంటే తాడేపల్లి, అందరికీ తెలిసిన విషయం. అంటే ఏ స్థాయిలో లిక్కర్ స్కామ్ జరిగింది అనటానికి ఇదొక ఉదాహరణ. ఇప్పుడు మనం మాట్లాడుకున్నది కేవలం కమిషన్ల రూపంలో వచ్చింది మాత్రమే. అంటే ఒక బ్రాండ్ని ప్రభుత్వ మద్యం షాపులో పెట్టి అమ్మాలంటే నువ్వు ఇచ్చే లంచం చూసావా మన భాషలో, ఆ లంచమే 3,000 కోట్లు. మళ్ళీ ప్రభుత్వానికి వెళ్ళే ఆదాయం ఎంత ఉంటుంది? ఆల్రెడీ బ్రాండుల నుంచి వెళ్ళదు కదా, ప్రతి 100 రూపాయల సీసా మీద ప్రభుత్వానికి 10-20 ట్యాక్స్ రూపంలో వెళ్ళదు కదా. ఆ ఆదాయం కాసేపు పక్కన పెట్టండి, అందులో కొంత రాజకీయ నేతల చేతిలోకి వెళ్ళదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్. మీకు చూడండి ఫోన్పేలు, గూగుల్ పేలు, లిక్కర్ స్కాముల్లో ఏపీలో మీకు ఎక్కడా లేవు. డైరెక్ట్ నువ్వు క్యాష్ చేసినప్పుడు తీసుకోవటమే. గతంలో మీకు గుర్తుందో లేదో, ఆ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఒక మద్యం షాపుని పరిశీలిస్తే ఆ రోజు దాదాపు 1,00,000 రూపాయల అమ్మకాలు జరిగాయి. అది బుక్లో ఉంది. కానీ రికార్డెడ్గా వాళ్ళకి ఆన్లైన్ పేమెంట్ ఎంత చూపిస్తున్నారో తెలుసా? ఎంత వచ్చినట్టు చూపించారో తెలుసా? 10,000 మాత్రమే వచ్చినట్టు చూపించారు. మరి మిగతా 90,000 ఒక షాపులో 1,00,000 రూపాయలు మద్యం అమ్మి 10,000 అమ్మామని చూపించారు వాళ్ళు. మిగతా 90,000 ఏమైపోయింది? అదే ఆన్లైన్ అనుకోండి, మీరు ఫోన్పే చేశారనుకోండి, డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో పడిపోతాయి, అక్కడ లెక్క అనేది తేలిపోద్ది. కానీ ఇక్కడ క్యాష్ ఇస్తే క్యాష్ లెక్క తేలదు. అసలు ఇక్కడ కొరియర్లను ఎందుకు పెట్టుకున్నారు వీళ్ళు? క్యాష్ హ్యాండ్లర్లను ఎందుకు పెట్టుకున్నారు? ఆ డబ్బు కోసమే కదా. ఆన్లైన్ అయితే వీళ్ళందరూ ఎందుకు, ఎక్కడ కొడితే అక్కడ వెళ్ళి అకౌంట్లో పడుతుంది, ఈ అకౌంట్లో తీసి ఆ అకౌంట్లో వేయొచ్చు. బట్ అది రికార్డెడ్గా దొరికిపోతారు. ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్కి డబ్బులు వెళ్తే రికార్డెడ్గా దొరికిపోతారు. కాబట్టి ఆ ఆన్లైన్ పేమెంట్లు లేకుండా క్యాష్ రూపంలో తీసుకుని ఆ క్యాష్ని హ్యాండిల్ చేయడం కోసం పెట్టుకున్న వ్యవస్థ ఇది. చూడండి ఎంత చక్కగా మాస్టర్ మైండ్ వేశారు చూడండి. ఇప్పుడు తీగలాగితే డొంకంతా కదులుతుందన్నమాట. ఇప్పుడు ఈ రాజు కసిరెడ్డితో పాటు ఈ పెద్దారెడ్డి కుమారుడు మాస్టర్ మైండ్కు సంబంధించిన ఆధారాలు కూడా బయటకు వచ్చాయి. ఎప్పుడైతే దీన్ని పోలీసులు రివీల్ చేస్తారో ఆటోమేటిక్గా అప్పుడు అందరికీ అర్థమైపోద్ది అనుకోండి. అంటే వైసీపీ హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కాములో ఎంత దందా జరిగింది అనేది చెప్పడానికి ఇదే ఒక ఉదాహరణ.